లక్షలాది సంవత్సరాల క్రితం సహజ సిద్ధంగా ఏర్పడిన బెలూం గుహల్లో ఆదిమ మానవుడు జీవించాడనడానికి ఆధారాలు లభ్యమయ్యాయి. ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఈ బెలూం గుహలను చూడడానికి ఎంతోమంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇంతకీ ఈ బెలూం గుహల్లో ఎలాంటి వసతులు ఉన్నాయి, పర్యాటకులు ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు అనే విషయాలను ఒకసారి తెలుసుకుందాం.
ఇక్కడ మన భారతదేశంలోని ఇవి పెద్ద కేవ్స్ అనేసి ఉంటే చూడడానికి వచ్చామండి. చాలా అమేజింగ్ గా ఉన్నాయి, వండర్ గా ఉన్నాయి, చాలా మిరాకిల్ అనిపిస్తుంది. ఇక్కడ ఏంటి కేవ్స్ అనేటి, ఇక్కడ కొద్ది మంది సాధువులు కూడా ఇక్కడ చేసే వాళ్ళంట, తపస్సులు చేసే వాళ్ళంట. ఇప్పుడు ప్రస్తుతానికి లేరంట. బట్ వెయ్యి లింగాలు, ఆకాశగంగా చాలా వండర్ గా ఉంది. అక్కడ అక్కడ పాతాళ గంగ దగ్గర ఆయన శివుని లింగము, అసలుకి ఇది శివుని సృష్టి ఏమో అనిపిస్తుందండి. చాలా వండర్ గా ఉంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడికి రావడం, చూడడం.
భారతదేశంలో రెండవ అతి గృహాలు అన్నారు. కానీ ఎక్సలెంట్ గా ఉండదు చూడడానికి. కానీ వసతులు మటుకు అరా కొరా ఉన్నాయి. చాలా వరకు చాలా కొన్ని కొన్ని చెడిపోయాయి, అవన్నీ రిపేర్ చేయించి చాలా వరకు లోయర్స్ అన్ని రిపేర్ అయిపోయాయి. కాబట్టి అవన్నీ కొద్దిగా చేస్తే ఇంకా కొంత పోవడానికి, లోపలికి పోవడానికి అంతగా అవకాశం ఉంటుంది. ఎక్సలెంట్ గా ప్రజెంట్ చూడడానికి బాగుంది.
ప్రస్తుతం మనం బెలూం గుహల లోపల భూమికి సుమారు నలభై అడుగుల లోతులో ఉన్నాము. మనం చూడొచ్చు, బెలూం గుహల్లో బ్లోయర్లు ఏర్పాటు చేశారు. అంటే లోపల ఉన్నాం కాబట్టి ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ కోసం అని చెప్పి ఆక్సిజన్ అందే విధంగా ఎనిమిది బ్లోయర్లు ఏర్పాటు చేశారు. ఈ ఎనిమిది బ్లోయర్లలో రెండు మూడు మాత్రమే పనిచేస్తున్నాయి. మిగిలినవి దాదాపు ఐదు వరకు పని చేయడం లేదని చెప్పి చెప్తున్నారు. ఇవి మనం చూడొచ్చు, పని చేయకపోవడం వల్ల లోపల గాలి అందడం లేదు. ఆక్సిజన్ అందకపోవడంతో పర్యాటకులు తడిసి ముద్దయిపోతున్నారు. గాలి పీల్చుకోవడానికి ఆక్సిజన్ అందక చాలా అవస్థలు పడుతున్నారు. గాలి పీల్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్తున్నారు.
ఇక్కడ ఫ్యామిలీతో ట్రిప్ వచ్చినాము. టికెట్ ఏమో ఇక్కడ ఒక్కొక్కరికి డెబ్బై రూపాయలు యాభై రూపాయలు అట్లా పెంచినారు. కానీ లోపలైతే ఏమీ లేదు సార్, గాలి అస్సలు లేదు, వాటర్ గీటర్ ఏమీ లేవు. చిన్నపిల్లలు తీసుకొచ్చి వస్తే చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇక్కడ మేమేదో బాగుందని వచ్చినాం కానీ ఇక్కడ వచ్చాక తెలిసింది చూడండి సార్ ఎట్లయిందో. వచ్చి కూడా ఐదు నిమిషాలు అయింది, మొత్తం తిరగలేకపోతాం. కొంచెం తిరిగేసరికి ఈ రకంగా ఉంది, పూర్తి తిరిగితే ఇంకా చాలా ఇబ్బంది పడాల్సింది వస్తుంది సార్. పిల్లల్ని వేసుకొని ఫ్యామిలీతో అస్సలు ఇక్కడ వచ్చేకి ఇవి చాలా ఇబ్బందిగా ఉంది సార్. కనీసం ఫ్యాన్లన్నా అనుకూలం చేయాలి కదా సార్, ఏమీ లేదు, వాటర్ కూడా లేదు సార్. గొంతు అరకు వస్తే ఏం సార్ చెప్పండి, మబ్బుగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ఇక్కడ మబ్బు మబ్బుగా ఉంది.
మాకైతే ఇక్కడ వచ్చినందుకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మేము వెంటనే తొందరగా బయటకు వెళ్ళిపోవాలనుకున్నాం. పిల్లల పరిస్థితి కూడా చూడండి సార్, మీరు ఎట్టున్నారు ఇద్దరు చూడండి సార్. వాళ్ళు వాళ్ళు చూడండి, పాప పాప చూడు ఎట్లా అయిపోయినాడు, అసలు గాలే రావట్లేదు సార్. కొంచెం టికెట్ పెట్టిన తగ్గట్టుగా అనుకూలం చేస్తేనే కదా సార్. నేను ఏమీ లేదు సార్ లోపల.
ఊపిరి ఆడట్లేదు సార్, పిల్లల్ని వేసుకొని ఉన్నాం, గాలి తోలలేదు. టికెట్ చూస్తే పెంచినారు, ఎక్కువైపోయింది, డబ్బులన్నీ వేస్ట్ అయిపోయా. ఇక్కడ చూస్తే ఏమీ లేదు చూడడానికి, ఊరికే వేస్ట్ సార్ ఇక్కడ.
ప్రస్తుతం మనం బెలూం గుహల్లోని చలపతిరెడ్డి హాల్ వద్ద ఉన్నాము. దీన్ని ఆనుకొనే ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఫౌంటైన్ ఉండేది. అంటే నీళ్ళు ఎప్పుడు పొంగుతూ ఉండేవి. ఈ పర్యాటకులకు కూడా ఎంతో చూడముచ్చటగా ఉండేది. నాలుగేళ్ల క్రితం వచ్చిన వరదలకు ఈ ఫౌంటైన్ పూర్తిగా పాడైపోయింది. అప్పుడు మట్టితో బురదతో ఇదంతా కూడా పూర్తిగా నిండిపోయింది. కానీ ఆ తర్వాత నాలుగేళ్లుగా ఇప్పటికీ కూడా ఈ ఫౌంటైన్ అందుబాటులోకి తేలేదు. ఈ ఫౌంటైన్ అప్పటి నుంచి కూడా ఇలాగే మూలన పడింది. ప్రస్తుతం ఇది దీన్ని మరమ్మతులు చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.
బెలూం గుహలు అనేవి చాలా బాగున్నాయి. బట్ ఇంకా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది. బ్లోయర్స్ కూడా ఎక్కువ పెడితే ఎయిర్ అందుతుంది బాగా. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ వస్తే ఉండలేరు, లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో బ్లోయర్స్ ఎక్కువ పెట్టి ఇంకొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది అదని మా ఒపీనియన్. లోపలికి వెళ్ళే కొద్దీ సఫికేటింగ్గా ఉండిద్ది కొంచెం. చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఈ స్వెట్ అంతా. ఏజ్డ్ పర్సన్స్ అయితే వెళ్ళలేరు, కష్టం. చిన్న బేబీస్ అలా వెళ్ళలేరు. రిమైనింగ్ వాళ్ళు ఓకే వెళ్ళొచ్చు. ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా టూరిస్ట్ ప్లేస్ బాగా డెవలప్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుంటుంది.
బెలూం గుహలను చూసేందుకు రాష్ట్రంతో పాటు దేశం నలుమూలల నుంచి ప్రపంచ పర్యాటకులు సైతం వస్తూ ఉంటారు. ఈ బెలూం గుహల లోపలికి వచ్చిన తర్వాత అక్కడక్కడ లైట్లు ఉన్నా కూడా చాలా చోట్ల లైట్లు పని చేయడం లేదు. అయితే వెలుతురు లేదు, మనం చూడొచ్చు. ఇది పరిస్థితి. ఇట్లాంటి లైట్లు ఉన్నా కూడా గతంలో ఏర్పాటు చేసినా కూడా అవి వీటిని మరమ్మతులు చేయలేదు. ఈ లైట్లు ఏమాత్రం పని చేయకపోవడంతో ఈ విధంగా మొత్తం లోపల చాలా ప్రదేశాలలో ఇలా చీకటిగా ఉంటుంది, ఏమీ కనిపించని పరిస్థితి. కొంతమంది అయితే సెల్ ఫోన్లతో లైట్ల వెలుతురులో వీటిని చూడాల్సిన దుస్థితి. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి లైట్లు ఏర్పాటు చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.
ఒక వెలుతురు తాగడానికి ఎవరికైనా ముసలి వాళ్ళు వచ్చే వాళ్ళకైనా వాటర్ తాగేదానికి తక్కువ ఉన్నాయి, అసలు లేవు. ఒకసారి రెండు సార్లు బ్లోయర్స్ పెట్టారు. వచ్చే వాళ్ళకు కొద్దిగా బాగా నీట్గా చేస్తే కన్నా బాగుంటుంది. ఓసారి లైట్లు వెలుగుతాయి, ఒకసారి లైటింగ్ లేదు. చిన్నపిల్లలు కొంత వచ్చే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇంకొంచెం మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది. అక్కడక్కడ ఇంకొంచెం లైటింగ్ పెట్టాలి. కొంచెం అక్కడక్కడ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి.
ఆక్సిజన్ సప్లై కూడా తక్కువ ఉంది.
కొంచెం ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. ఇంచుమించు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇంచుమించు వెళ్ళాము. అంటే అన్నీ కలుపుకుంటే ఇంకా బాగుంది. ఇంకా లోపల ఇంకా డెవలప్ చేయాలి. వాటర్ సదుపాయం లోపల లేదు, అది కూడా కొంచెం ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
బెలూం గుహలను సందర్శించడానికి దేశ విదేశాల నుంచి నిత్యం వందలాది మంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ కనీస వసతులు సైతం లేకపోవడంతో పర్యాటకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కనీస వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ఈటీవీ న్యూస్, బెలూం గుహలు, నంద్యాల జిల్లా.